నమస్తే, నేను Keshav, welcome to Suman TV. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరిగింది ఆ శ్రీరాముడికి. ఇక అయోధ్య పీఠం పైన శ్రీరాముడు విరాజమానుడు అయ్యాడు. అలానే దేశ చరిత్రను కూడా అయోధ్య మార్చబోతుందా? కేవలం ఒక్క సంవత్సరంలో 2 కోట్ల మంది భక్తులు, 2 లక్షల కోట్ల టర్నోవర్, ఇంతటి రికార్డు ఉన్నటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారనేటువంటి చర్చ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిస్థితి.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సమయంలో జెఫ్రీస్ వంటి సంస్థలు వేసినటువంటి అంచనాల ప్రకారం అయోధ్య రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచ పర్యాటక క్షేత్రంగా మారబోతోంది. సంవత్సరానికి దాదాపు 5 కోట్ల మంది ఈ ప్రాంగణాన్ని సందర్శించేటువంటి అవకాశం ఉంది. అయోధ్య యాత్రకి తరలి వచ్చేటువంటి అంచనాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని ఈ సంస్థలు ప్రకటిస్తున్నాయి. అయోధ్య తర్వాత ఉత్తరప్రదేశ్ ఆర్థిక స్థితిగతులు కూడా మారబోతున్నాయంటే దీనికి అవుననే సంకేతాలు వస్తున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు ప్రాణప్రతిష్ఠ జరిగింది ఆ శ్రీరాముడికి సంబంధించి, అలానే శ్రీరాముడి ఆలయానికి సంబంధించినటువంటి అనేక ప్రత్యేకతలు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన ఈ ప్రాణప్రతిష్ఠను తన చేతుల మీదుగా చేసినటువంటి పరిస్థితి, 5 శతాబ్దాలుగా హిందువులు ఎదురు చూసినటువంటి సందర్భం, దాదాపు 6 దశాబ్దాలుగా న్యాయస్థానాల్లో జరిగినటువంటి పోరాటం, వాటి ఫలితంగా వచ్చినటువంటి అవకాశం, వీటన్నిటిని సద్వినియోగం చేస్తూ అయోధ్యలో శ్రీరాముడికి, బాలరాముడికి పట్టాభిషేకాన్ని ఈ విధంగా చేశారు. ఈ నేపథ్యంలో అయోధ్య ఒక ప్రఖ్యాతమైనటువంటి తీర్థస్థలి కాబోతుంది. ఇప్పటికే 1100 కోట్ల రూపాయలను ఖర్చు చేసి ఆలయాన్ని తీర్చిదిద్దారు. ఇంకా 300 కోట్ల రూపాయల ఖర్చుతో ఉపాలయాల నిర్మాణం కూడా జరిపించబోతున్నారు. అదే క్రమంలో కేంద్ర ప్రభుత్వం వందల కోట్లు ఖర్చు పెట్టి అయోధ్యలో ప్రత్యేకంగా విమానాశ్రయాన్ని తీర్చిదిద్దింది. అలానే రైల్వే స్టేషన్ని, రహదారి వ్యవస్థను కూడా అధునాతన రీతిలో తీర్చిదిద్దినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ సంస్థలు కూడా అయోధ్యలో తమకు సంబంధించినటువంటి కార్యకలాపాలను ప్రారంభించేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. దీంతో అయోధ్య టూరిజం అమాంతం పెరగబోతోంది. కేవలం ఆధ్యాత్మిక నగరంగానే కాకుండా రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచ పర్యాటకుల్ని ఆకర్షించేటువంటి నగరంగా అయోధ్య మారబోతోంది. మరో కోణంలో చెప్పాలంటే ఈ ఆలయ ఏర్పాట్లతో పాటు అయోధ్య అనగానే మనం ఇప్పటివరకు ఉత్తరప్రదేశ్లో అనేక సందర్భాల్లో చార్ధామ్ యాత్ర గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అలానే రాబోయేటువంటి రోజుల్లో స్వర్ణ త్రిభుజిది యాత్ర గురించి మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే గోల్డెన్ ట్రయాంగిల్ టూర్స్, దీనికి సంబంధించి ఇప్పుడు అయోధ్య ఒక కీలకమైనటువంటి స్థావరం కాబోతుంది. అది ఎలాగో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఇలా ఉంది ఆ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఆ స్వర్ణ త్రిభుజం. ఏంటంటే ఒకటి అయోధ్య ఇప్పుడు ఒక ప్రఖ్యాతమైనటువంటి స్థావరం అవుతున్నటువంటి తరుణంలో ఇప్పటికే వారణాసి కాశీ క్షేత్రం, తెలుగులో ఒక పాట కూడా ఉంది, ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలనో కాశీ ప్రయాగలేలనో అన్నట్టుగా మనం గతంలో అటువంటి ప్రేమ పాటలు రాసినటువంటి వాళ్ళు ఇప్పుడు తీర్థయాత్రలకు సంబంధించి కాశీని, ప్రయాగరాజ్ని, అయోధ్యని ఈ మూడింటిని కలపడం ద్వారా ఒక గోల్డెన్ ట్రయాంగిల్ ఏర్పడబోతోంది ఉత్తరప్రదేశ్ టూరిజంలో అనేది పర్యాటక సంస్థలు వేస్తున్నటువంటి అంచనా. ఇదే నేపథ్యంలో జెఫ్రీస్ వంటి సంస్థలు వేసినటువంటి అంచనాల ప్రకారం చూస్తే సంవత్సరానికి 5 కోట్ల మంది భక్తులు లేదా పర్యాటకులు అయోధ్యని తాకబోతున్నారు. మరొక వైపు నుంచి చూస్తే 2022లో వేసినటువంటి అంచనాల ప్రకారమే ఇప్పటికే దీనికి సంబంధించి ఎస్బీఐ ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. కేవలం 2022వ సంవత్సరంలో కరోనా తర్వాత వచ్చినటువంటి పరిణామాల్లోనూ ఒక్క ఏడాదిలో 2,20,00,000 మంది భక్తులు అయోధ్యని సందర్శించారు. అంటే దాదాపు 87% వరకు అయోధ్యలో టూరిజం రష్ పెరిగిందనేటువంటి విషయాన్ని ఎస్బీఐ వంటి సంస్థ అంచనా వేసింది. అదే క్రమంలో కాశీ క్షేత్రానికి సంబంధించి 8 కోట్ల మంది పర్యాటకులు పెరిగారనేటువంటి అంచనాను వేశారు. దాదాపు ఈ అయోధ్యకు జరిగినటువంటి ఈ 2 లక్షల మంది, 2,21,000 మంది సందర్శనతోనే దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల వరకు ద్రవ్య వినిమయం జరిగింది. అంటే అక్కడ జరిగినటువంటి వ్యాపార లావాదేవీల టర్నోవర్ అంచనా 2 లక్షల కోట్ల పైగా ఉంటుందనేది ఒక అంచనా. ఈ నేపథ్యంలో రాబోయేటువంటి 3 ఏళ్లలో ఉత్తరప్రదేశ్కు సంబంధించి 5 బిలియన్ కోట్ల 5 బిలియన్లకు సంబంధించినటువంటి వ్యాపార లావాదేవీలు జరగబోతున్నాయి. టూరిజం సైజు కూడా ఆ విధంగా పెరగబోతోంది అనేటువంటి అంచనాల్ని స్థానిక సంస్థలు వేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే జెఫ్రీస్ వంటి సంస్థ చాలా స్పష్టంగా చేసినటువంటి అంచనా ప్రకారం అయోధ్య ఆలయం పూర్తయిన తర్వాత జరగబోయేటువంటి భక్తుల తాకిడితో సుమారుగా సంవత్సరానికి 5 కోట్ల మంది ఈ తీర్థయాత్ర కోసం అయోధ్యను తాకితే కనుక అమాంతం ఉత్తరప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. రాబోయేటువంటి 3 సంవత్సరాల్లోనే ప్రస్తుతం దేశంలోనే అత్యంత పటిష్టమైనటువంటి ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి మహారాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూడా అధిగమించేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి అంచనా వేస్తున్నారు. సో అయోధ్య రాముడి కెపాసిటీ అది రాబోయేటువంటి రోజుల్లో ఉత్తరప్రదేశ్ని ఖచ్చితంగా ఒక సంపన్నమైనటువంటి రాష్ట్రంగా మలచబోతున్నారు. మరొక కోణంలో చూస్తే యూరోపియన్ యూనియన్లో ఉన్నటువంటి నార్వే దేశపు ఆర్థిక వ్యవస్థతో సరి సమానమైనటువంటి ఆర్థిక వ్యవస్థ ఉత్తరప్రదేశ్లో కేవలం అయోధ్య ఏర్పాటు తర్వాత ఆవిర్భవించబోతోంది అని అంతర్జాతీయ సంస్థలు అంచనా కడుతున్నాయి. ఈ నేపథ్యంలో అయోధ్య రాముడి కెపాసిటీ గురించి ప్రపంచ పర్యాటకులు కూడా ప్రపంచ వ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మొదటి ఘట్టం పూర్తయింది. అయోధ్య బాలరాముడి ప్రాణ ప్రతిష్టాపన పూర్తయినటువంటి నేపథ్యంలో మిగతా కార్యక్రమాలను కూడా వీలైనంత వేగంగా పూర్తి చేయడం ద్వారా 2024 ఎండింగ్ నాటికి, 2024 అంతానికి, ఆ సమయానికి డిసెంబర్ నాటికి పూర్తిగా అయోధ్య రామ మందిర నిర్మాణాలకు సంబంధించినటువంటి ప్రక్రియ మొత్తాన్ని కూడా పూర్తి చేయాలని తీర్థక్షేత్ర రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ భావిస్తుంది. ఆ దిశగా కనుక ఈ కార్యక్రమాలు పూర్తయితే వచ్చేటువంటి 3 ఏళ్లలోనే ఉత్తరప్రదేశ్ అత్యంత సంపన్నమైన రాష్ట్రంగా దేశంలో మారబోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రస్తుతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాశీ క్షేత్రం తర్వాత అయోధ్య రాబోయేటువంటి రోజుల్లో అతి గొప్ప పర్యాటక కేంద్రంగా విరాజిల్లబోతుందనేటువంటి అంచనాలు ఉత్తరప్రదేశ్ వాసుల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ముఖ్యంగా హిందువుల మనసుల్లో ఆనంద డోనికల్ని నింపుతున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు.